డియర్ కామ్రేడ్స్, మే 20వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చింది. కానీ కొన్ని అనివార్య కారణాల వలన దాన్ని జూలై 9వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కానీ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం ఈ రోజున. అసలు నిరసన కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నాము? కార్మిక హక్కులేంటి? లేబర్ కోడ్స్ ఏంటి? దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి? మనం అందరం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాము. కార్మికులు ఎన్నో ఏళ్లగా బానిసత్వంతో పని గంటలు లేకుండా, విరామం లేకుండా, వెట్టి చాకరీకి పనికి తగిన వేతనం లేకుండా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు తిరుగుబాటు చేసి 18వ శతాబ్దంలోనే చాలా కష్టపడి కార్మికుల ప్రయోజనం కోసం రక్త తర్పణం చేసి వాళ్ళు సాధించిన కార్మిక హక్కులను నేడు లేబర్ కోడ్స్ అనే పేరుతోటి ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొస్తుంది తెర మీదకి. ఈ విధంగా లేబర్ కోడ్స్ వస్తే మనకేంటి నష్టం? కార్మిక హక్కులు అంటే ఏంటి? కార్మిక హక్కులు వచ్చేసి కార్మికులకు పని గంటలు, పనికి తగిన వేతనం, వారాంతపు సెలవులు, వేతనంతో కూడిన మెటర్నరీ లీవ్స్, ఇవన్నీ కూడా. ఇవి లేకుండా యజమానులకు అనుకూలంగా విరామం లేని పనులతోటి, పని గంటలు లేకుండా, విశ్రాంతి లేకుండా అనే కొత్త విధానంతో కార్మిక హక్కులను కాలరాసి లేబర్ కోడ్స్ ను, నాలుగు రకాల లేబర్ కోడ్స్లను ప్రవేశపెడుతున్నాయి. మనం ఇప్పుడు చూసినట్లయితే మధ్యాహ్న భోజనం వాళ్ళకి తగిన వేతనం లేదు. ఒకరికిద్దరు భార్యాభర్తలు ఇద్దరు పనిచేయాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆశారంగంలో కూడాను మన ఫోన్లు వర్క్ చేయకపోతే మనం ఫోన్లు వర్క్ చేయడానికి ఇంకొక వ్యక్తిని పెట్టుకోవాలి. మన ఒక్కరితో కూడా పని జరగట్లేదు. ఈ విధంగా చూసినట్లయితే సమస్యలు అన్ని రంగాల్లో కూడా ఉన్నాయి. సఫాయి కార్మికులు చూసినట్లయితే వారు పనికి తగిన వేతనం లేకుండా, వారికి సరైన సకాలంలో జీతాలు ఇవ్వకుండా అన్నారు. మరి మన సమస్యలన్నీ ఇప్పుడు ఆశారంగంలో చూద్దాము. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కనీస వేతనం చెల్లించాలని, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లను ఆశాలుగా రూపాంతరం చెందాలని. మరి సంవత్సర కాలం గడిచిపోతున్నా గానీ ఇప్పటికు ఒప్పందం కుదిరిన డిమాండ్స్ కే ఈ రోజుకి జీవో రాలేదు. వాటిని కూడా మళ్ళీ మనం పోరాటం చేసి సాధించుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఒప్పందం కుదిరినాటికే లేకపోతే రేపటి రోజున ధర్నా చేయడానికి లేదు, ఒప్పందం కోసం అడగడానికి కూడా లేదు. ఇది లేబర్ కోడ్స్ వల్ల మనకు వచ్చే నష్టం అన్నమాట. సంక్షేమ పథకాలు కూడా లేవు. వచ్చేదానికి ఎంత కార్మికులకు కూలీ కూడా గిట్టని పరిస్థితుల్లో ఈ రోజు అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నవి మన అందరికీ కూడాను ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు లేవు. ఇది ఎంత దారుణం! వీటిని అడగడానికి కూడా లేబర్ కోడ్స్ వచ్చినట్లయితే వీటిని అడిగే హక్కు కూడా కోల్పోతాము. ఇది మన దౌర్భాగ్యం. ఇట్లా మన డిమాండ్స్ అన్నింటినీ ఎవరికైనా కానీ మనం ఒక పనిలో నిర్దేశించిన పనిని మాత్రమే చేయించాలనేది మన డిమాండ్స్. ఈ విధంగా మనం అసంఘటిత కార్మికులు అందరం కూడాను ఐక్యంగా పోరాటం చేసినప్పుడు మాత్రమే మన హక్కులను సాధించుకోగలుగుతాము. జిందాబాద్ సిఐటియు.